రాజధాని అమరావతి పనులు తిరిగి పట్టాలెక్కించేందుకు ఏర్పాట్లు జరుగుతున్నాయి. అదే సమయంలో ఇక్కడి ప్రజలకు మౌలిక వసతుల కల్పనకు పనులు ఊపందుకున్నాయి. ఇందులో భాగంగా ఆధునిక వసతులతో శ్మశాన వాటిక సిద్ధమవుతోంది. ఏ మతం వారైనా చివరి మజిలీని సంప్రదాయబద్ధంగా నిర్వహించేలా ఏర్పాట్లు చేస్తున్నారు. తుళ్లూరు గ్రామ పరిధిలో నిర్మిస్తున్న ఆధునిక శ్మశాన వాటికపై కథనం.
రాజధాని గ్రామాల్లో ఎవరైనా మరణిస్తే అంత్యక్రియల నిర్వహణకు ఇబ్బందుల్ని గుర్తించిన గత టీడీపీ ప్రభుత్వం అత్యాధునిక సౌకర్యాలతో శ్మశాన వాటిక నిర్మాణానికి శ్రీకారం చుట్టింది. తుళ్లూరుకు సమీపంలో శాఖమూరుకు వెళ్లే మార్గంలో సుమారు ఎనిమిదెకరాల భూమిని కేటాయించింది. అమరావతి స్మార్ట్ సిటీ నిధులతో ఆధునిక రీతిలో మల్టీపర్పస్ ఫ్యూనరల్ సెంటర్ను తొమ్మిది కోట్ల నలభై ఎనిమిది లక్షల వ్యయంతో నిర్మాణాన్ని సీఆర్డీఏ చేపట్టింది. వైసీపీ హయాంలో పనులు మందకొడిగా సాగాయి. కూటమి ప్రభుత్వం మళ్లీ రాగానే పనులు ఊపందుకున్నాయి. ప్రస్తుతం తొంభై శాతం మేర నిర్మాణ పనులు పూర్తయ్యాయి. పెండింగ్ పనులు నెల రోజుల్లో పూర్తవుతాయని గుత్తేదారు చెబుతున్నారు. కరెంటుతో పాటు కట్టెలతోనూ అంత్యక్రియలు నిర్వహించేలా ఆధునిక విద్యుత్ దహన వాటికను నిర్మించారు. మృతుల బంధువులు రావడం ఆలస్యమైతే మృతదేహం ఉంచేందుకు డీప్ ఏసీ ఫ్రీజర్ గదిని సిద్ధం చేశారు. చివరి మజిలీని ఎలాంటి ఇబ్బందులు లేకుండా నిర్వహించేందుకు ప్రభుత్వం చేస్తోన్న ఏర్పాట్లపై స్థానికులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు.
మనిషి పుట్టుక ఎంతో చివరి మజిలీ కూడా అంతే ముఖ్యమైనదని అందరికీ తెలిసిన విషయమే. ఆ చివరి మజిలీ అయినటువంటి శ్మశాన వాటిక నిర్మాణం ఇక్కడ జరుగుతుంది. అన్ని మతాల వారికి ఒకే చోట ఇక్కడ అత్యాధునికమైన విధానాలతో శ్మశాన వాటిక ఏర్పాటు చేయడం జరుగుతుంది. చివరి అంతిమ సంస్కారానికి కావాల్సినటువంటి అన్ని సదుపాయాలని, అన్ని వస్తువుల్ని ఏర్పాటు చేయడం, దీనికోసం ఒక ఆఫీసు, దీనికోసం అత్యాధునికమైన కరెంటు వ్యవస్థ కూడినటువంటి శ్మశాన వాటికని ఇక్కడ నిర్మించడం జరుగుతుంది.
అధునాతన టెక్నాలజీతో కన్స్ట్రక్ట్ చేస్తున్నారండి. ఇక్కడ కేవలం ఆఫీసులు వీటన్నిటిని కూడా అరేంజ్ చేస్తున్నారు. ఆ ఆఫీసులో ఏంటంటే ఇప్పుడు మనకు కావాల్సిన దహన సంస్కారాలకు కావాల్సిన వస్తువులు ఇవన్నీ కావాలంటే బయటకు ఎక్కడికి పోనీయకుండా ఇక్కడే ఆఫీసులో అవన్నీ ఏర్పాటు చేశారు. ఏ మతాలకు సంబంధించిన అన్నీ ఇప్పుడు మనకి భోజనాలకి అంటే పిండ ప్రదానాలు చేయడానికి సపరేట్ రూమ్స్, స్నానాల గదులకి అన్నిటికీ సపరేట్ సపరేట్ వసతులు అనేది ఇక్కడ ఏర్పరిచారు.
కాలనీలు ఎట్లయితే ఉన్నాయో మరి కాలనీలో ఎట్లాంటి సౌకర్యాలు అయితే కల్పిస్తున్నారు మరి కాలనీలో ఉన్న ప్రజలకు కూడా అట్లాగే ఇక్కడ ఆ ప్రజలు కూడా ఇక్కడ ఏదైనా చనిపోయినప్పుడు తీసుకొచ్చి ఇక్కడ వాళ్ళ కార్యక్రమాలు చేసుకోవడానికి మరి ఇక్కడ ఉన్న రోడ్లు కానీ ఇక్కడ ఉన్న బిల్డింగ్లు కానీ మరి ఇది మొత్తం పూర్తయితే ఇక్కడ గ్రీనరీ కూడా ఏర్పాటు చేస్తారు.
రాజధాని నిర్మాణానికి భూములిచ్చిన అన్ని సామాజిక వర్గాలకు ఈ లాటరీ విధానంలో ప్లాట్లు కేటాయించారు. అలాగే రాజధానిలోనూ అన్ని సామాజిక వర్గాల వారికి ఒకే చోట శ్మశాన వాటిక ఉండేలా చర్యలు తీసుకున్నారు. ఇక్కడ ఆహ్లాదకర వాతావరణం ఉండేలా వివిధ రకాల మొక్కలు, చెట్లతో అలంకరించారు. దినం వంటి కార్యక్రమాల నిర్వహణకు ప్రత్యేకంగా హాలు, భోజనశాల, వంటగది నిర్మించారు. మతాలు, సంప్రదాయాలకు అనుగుణంగా దహన సంస్కారాలు, కర్మకాండలు, పిండ ప్రదానాలు నిర్వహించేలా ఏర్పాట్లు చేశారు. అందరికీ వేర్వేరుగా స్నానాల గదులు, మరుగుదొడ్లు నిర్మించారు. ఇక్కడ కార్యకలాపాల పర్యవేక్షణకు సిబ్బంది కోసం పరిపాలనా భవనాన్ని నిర్మించారు. ఏవైనా జంతువులు మరణిస్తే వాటి కళేబరాలతో పర్యావరణానికి ముప్పు వాటిల్లకుండా అంత్యక్రియలు జరిపేలా ఇక్కడ ఏర్పాట్లు ఉన్నాయి. ఈ స్మార్ట్ శ్మశాన వాటిక అందుబాటులోకి వస్తే అంత్యక్రియల కష్టాలు తీరనున్నాయని స్థానికులు అంటున్నారు.
అన్నీ కూడా అన్ని కులాలు సమానమే అనే విధంగా సాటి చెప్పే విధంగా హిందువులకి, క్రైస్తవులకి, మహమ్మదీయులకి అందరికి కూడా ఒకే సాట శ్మశానాలు ఏర్పాటు చేయటం జరిగింది. శ్మశాన నిర్మాణం అత్యాధునిక హంగులతో జరుగుతుంది. లేటెస్ట్ టెక్నాలజీ తోటి కరెంటుతో కూడా బర్నింగ్ చేసే విధంగా, కట్టెలతో బర్నింగ్ చేసే విధంగా రకరకాలుగా ఇక్కడ శ్మశాన నిర్మాణం మార్చి ముప్పై ఒకటో తారీఖు నాటికి పూర్తయ్యే విధంగా యుద్ధ ప్రాతిపదికన నిర్మాణాలు జరుగుతున్నాయి.
ఇప్పటికీ కూడా కొన్ని కొన్ని గ్రామాల్లో చనిపోయిన తర్వాత వాళ్ళని చాలా దూరం తీసుకెళ్లాల్సినటువంటి పరిస్థితి, అక్కడ ఏ సదుపాయాలు లేక ఎలాంటి సకల సౌకర్యాలు లేకుండా అయిపోవడంతో చాలా దూరంగా తీసుకెళ్లి వాళ్ళ దహన సంస్కారాలు చేయడం జరుగుతుంది. ఇది అందుబాటులో ఉంటే ప్రతి ఒక్కరికి కూడా అన్ని సౌకర్యాలతో అందుబాటులో ఉంటే చాలా బాగుంటుంది అనేది కూడా ఆలోచిస్తున్నాము.
ఇక్కడికి వస్తే ఒక కాంప్లెక్స్లోకి వచ్చినట్లుగా ఉంది. ఏ వస్తువులు ఏ మతం వాళ్ళకి ఏ వస్తువులు కావాలో అవన్నీ కూడా ఒక కాంప్లెక్స్ లా తయారు చేసి అందులో అందుబాటులో ఉంచుతామంటున్నారు. కొన్ని గ్రామాల్లో ఈ రోడ్లు అమ్మటి, బాగులు అమ్మటి అలాగా ఉన్నాయి. వర్షాకాలం అసలు ఇబ్బంది పోలేని ఇబ్బంది పరిస్థితి. అందువల్ల వాళ్ళకి ఈ కట్టడం వల్ల చాలా ఉపయోగం ఉంటుంది.
భవిష్యత్తులో రాజధాని గ్రామాల్లో పెరిగే జనాభా ఆధారంగా మరో రెండు చోట్ల ఈ తరహా స్మార్ట్ శ్మశాన వాటికలు నిర్మించనున్నారు.